నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నిడదవోలులో రేపు సాయంత్రం నుండి పురపాలక సంఘ మంచినీటి సరఫరా బంద్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలో నెహ్రూ నగర్ పెద్ద వాటర్ ట్యాంక్ నుండి గణపతి సెంటర్ వరకు మెయిన్ పైప్ లైన్కు మరమ్మతులు చేపట్టడంతో 19వ తేదీ సోమవారం సాయంత్రం నుండి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 21, 22, 24, 25, 26, 27, 28 వార్డులకు మున్సిపల్ కుళాయి నీళ్లు సరఫరా తాత్కాలికంగా నిలుపుదల చేస్తున్నట్లు Nidadavolu deputy executive engineer A Madhavi తెలిపారు. సదరు ప్రాంతాలకు ట్యాంకర్ల ద్వారా ప్రత్యామ్నాయంగా మంచినీటిని సరఫరా చేస్తామని, 12, 17, 18, 19, 20, 23 వార్డులకు మాత్రమే మంచినీటి కుళాయిల ద్వారా మంచినీటి సరఫరా ఉంటుందని, ప్రజలు దీన్ని గమనించి నీటిని పొదుపుగా వాడుకోవాలని నిడదవోలు మున్సిపల్ కమిషనర్ కోన శ్రీనివాస్ ఆదేశాల మేరకు ప్రజల సౌకర్యార్థం ఈ ఉత్తర్వులు జారీ చేసినట్లు deputy executive engineer A Madhavi తెలియజేశారు.
పేరు మాధవి, నిడదవోలు మున్సిపల్ డీఈగా పనిచేస్తున్నాను. రేపు నెహ్రూ నగర్, నిడదవోలు పట్టణంలో నెహ్రూ నగర్ నుండి గణపతి సెంటర్ వరకు వాటర్ ట్యాంక్ మరమ్మతుల పనులు జరుగుతుండగా 12, 17, 18, 19, 20, 23 వార్డుల్లో వాటర్ సప్లై అందుతుంది. మిగతా వార్డులు వాటర్ సప్లై రాదు. ప్రజల సౌకర్యార్థం ఇబ్బంది లేకుండా ట్యాంకర్లు పంపిస్తాము. ప్రజలు గమనించి పొద్దున్న వచ్చిన వాటర్ను కొంచెం జాగ్రత్తగా వాడుకుని రేపు ఒకరోజు సహకరించగలరు. మరమ్మతులు అయిన వెంటనే యథావిధిగా సప్లై చేస్తాం. మరమ్మతులు అవ్వని పక్షంలో నెక్స్ట్ రోజుకి ఒక రోజుకి ఎక్స్టెండ్ చేయబడుతుంది. ఈ విధంగా ఈ ఎక్స్టెన్షన్ చేసిన టైంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా వాళ్ళకి వాటర్ ట్యాంకర్ సప్లై చేస్తాము. ప్రజలు గమనించగలరని కోరుచున్నాము.